ఇంతకుముందు వీడియోలో చిన్న సున్నాలకు సంబంధించి అభ్యాసం 9 వరకు నెరేట్ చేయటం, అలాగే Dictation కూడా ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో అభ్యాసం 10 అండ్ అభ్యాసం 11 నెరేట్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇది నెరేట్ చేసేసిన తర్వాత త్వరగా ప్రాక్టీస్ చేసుకున్నాము అని అనుకున్న తర్వాత దీని కంటిన్యూషన్ నేను Dictation కూడా ఇస్తాను. డిక్టేషను వ్రాయండి. ఒకవేళ మీరు త్వరగా ప్రాక్టీస్ చేసుకోకపోతే అక్కడితో వీడియో కట్ చేసేసుకోండి. రైట్, చూడండి అభ్యాసం 10 పేజ్ నెంబర్ 45లో సర్వసాధారణముగా సంఘములో ఏ సభ్యుడైనను సులభముగా మోసము చేసి భాగ్యమును సంపాదించు అవకాశము ఇప్పుడు ఉన్నది. అలాగే 2, రాష్ట్ర సౌభాగ్యమునకు సభ్యులు చక్కని సలహాలు ఇవ్వవలసి ఉన్నది. 3, సంఘములు ఉపసంఘములు చాలా ఉన్నవి. అనేక విషయములు అవి బయట ఉంచి ఎన్నో సూచనలు అవి చేసినవి. 4, బాపూజీ సత్యమునకై గొప్ప పోరాటము చేసి అన్యాయమును రూపుమాపిరి. 5, అత్యాశ్చర్యకరమైన సమాచారము ఇక్కడ ఉన్నది, మీకు కావలసిన ఇక్కడకు వచ్చి అడుగుడు. అలాగే 6, లాభము లేని పని చేయకుము, లాభము సులభముగా వచ్చు పని చెయ్యుము. అలాగే అభ్యాసం 11, సత్యము చెప్పుట సంకల్ప శుద్ధికి చాలా ముఖ్యము. నెంబర్ 2, స్పష్టమైన సమాచారము లేనిదే సంభాషణ ఏమి లాభము? 3, ఒక సంవత్సరం పాటు ఆ సలహా సంఘ సభ్యులు సంభాషణలు చేసిరి. 4, పక్షపాతము లేక రాజ్యము ఏలుట అరుదు. 5, నిన్న అక్కడ బహిరంగ సభలో అనేక విషయములు చెప్పిరి. 6, చూడవలసిన విశేషములు ఎన్నో సమీపంలోనే ఉన్నవి, అయినను సాధారణముగా జనులు వెళ్ళి చూడరు.
7, వర్షము లేనప్పుడు ఎంత ఎరువు వేసి ఏమి లాభము, సమయము రావాలి. 8, ఈ కష్టాలు ఎల్లప్పుడూ రావు. ఇవి జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఇది దీంట్లో చాలా వరకు కూడా పదవర్ణాలతో కూడిన క్లుప్త రూపాయలు కూడా దీంట్లో ఉన్నాయి. కాబట్టి పదవర్ణాలు, అలాగే పదవర్ణములతో కూడిన క్లుప్త రూపాలు, క్రియాంతాలు ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి, లేదా మర్చిపోతారు. సో ఇప్పుడు ఈ అభ్యాసం 10, అభ్యాసం 11 Dictation ఇస్తాను, రాయండి. మీరు ఇది తరువుగా ప్రాక్టీస్ చేస్తేనే ఈ Dictation రాయండి. రైట్, నెంబర్ 1, సర్వసాధారణముగా సంఘములో ఏ సభ్యుడైనను సులభముగా మోసము చేసి భాగ్యమును సంపాదించు అవకాశము ఇప్పుడు ఉన్నది. Full stop. Number 2, రాష్ట్ర సౌభాగ్యమునకు సభ్యులు చక్కని సలహాలు ఇవ్వవలసి ఉన్నది. Full stop. Number 3, సంఘములు ఉపసంఘములు చాలా ఉన్నవి. అనేక విషయములు అవి బయట ఉంచి ఎన్నో సూచనలు అవి చేసినవి. Full stop. 4, Bapuji సత్యమునకై గొప్ప పోరాటము చేసి అన్యాయమును రూపుమాపిరి. Full stop. 5. అత్యాశ్చర్యమైన సమాచారము ఇక్కడ ఉన్నది. మీకు కావలసిన ఇక్కడికి వచ్చి అడుగుడు. Full stop. 6. లాభము లేని పని చేయకుము. Full stop. లాభము సులభముగా వచ్చు పని చేయుము. Full stop. అభ్యాసం 11 Dictation. నంబర్ 1. సత్యము చెప్పుట సంకల్ప శుద్ధికి చాలా ముఖ్యము. Full stop. 2. స్పష్టమైన సమాచారము లేనిదే సంభాషణ ఏమి లాభము? Question mark. 3. ఒక సంవత్సరము పాటు ఆ సలహా సంఘ సభ్యులు సంభాషణలు చేసిరి. Full stop. 4. పక్షపాతము లేక రాజ్యము ఏలుట అరుదు. Full stop. 5. నిన్న అక్కడ బహిరంగ సభలో అనేక విషయములు చెప్పిరి. Full stop. 6. చూడవలసిన విశేషములు ఎన్నో సమీపములోనే ఉన్నవి. Full stop. అయినను సాధారణముగా జనులు వెళ్ళి చూడరు. Full stop. 7. వర్షము లేనప్పుడు ఎంత ఎరువు వేసి ఏమి లాభము? Question mark. సమయము రావాలి. Full stop. 8. ఈ కష్టాలు ఎల్లప్పుడూ రావు. Full stop. భయమేలా? Question mark. That's all. మరి ఇంతటితో చిన్న సున్నలు అనే అధ్యాయం పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో పెద్ద సున్నలు అధ్యాయం 5 ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెద్ద సున్నలు అంటే మన ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో లార్జ్ సర్కిల్స్ అని చెప్పి అంటారు. రైట్.